Hi friends, welcome back to my channel gouthamsionfitness. So ఈ ఇమేజ్ చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో కంప్లీట్ వీడియో ఉందన్నమాట ఈ డాంకీ సంబంధించింది. సో చూసి ఎంజాయ్ చేయండి. So before going to out, బయటకు వెళ్ళే ముందు ఒక వీడియో తీసాను అనమాట. ఒక ఫోటో తీయపియా అనేసి యాడ్ అని చెప్పాడు. సో ఇది ఒక స్మాల్ స్లో మోషన్ వీడియో తీశాను. అది చూసి ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట యాడన్. సో ఫైనల్గా మనం ఇమేజెస్లోకి వచ్చేసామన్నమాట. ఈరోజు ఏంటంటే మెయిన్ మ్యాటర్, యాడన్కి డాంకీ ద్వారా మిల్క్ ఇప్పించాము. సో కంప్లీట్ వీడియో ఉంది, ఒకసారి చూడండి.
Very good.
ఈ మూడు పోయాలా అవి?
ఒకటి జాలు, ఎందుకు మళ్ళీ మూడు?
మంచిదయ్యా, పిల్లకి మంచిది. దొరకవు, దొరికేది గాడిద పాలు ఏడ దొరుకుతాయి? ఒక గాడిద అంటే యాభై వేలు అరవై వేలు. రెండు పోయలే చాలు, ఇంకోటి రెండు పోయమ్మా, రెండు తీసుకెళ్ళు ఇంటికి, సాయంత్రం దాపి.
ఉన్నానా తంత తెట్టించి తగులుతూ
ఈ డబ్బులు ఉన్నప్పుడు కాదక్క, మీ పిల్లలకే మంచిది.
పిల్లల కోసం నాకు వీడి కోసమే కదా.
ఎందుకోసం ఈ పాలు నీకు ఎక్కడ దొరుకుతుంది చెప్పు?
ఎందుకు ఆడతా
అది
స్లోగా తాగు. మింగి. వెరీ గుడ్ రా.
ఏం కాదు కదా, పిండి ఇంకోటి.
ఏం కాదులే అక్క.
అవి దొరికేది నాన్న నీకు మళ్ళీ బంగారు నీకోసమే.
అప్పే స్ట్రాంగ్ అవుతాడు.
పార్సల్ తీసుకోక.
పార్సలా అడుగుతా ఫోన్ చేసి ఇస్తావా పార్సల్ కూడా?
ఇస్తా పాలు. నూట యాభై రూపాయలు ఉంటారు. మధ్యాహ్నం ఒకటి.
అది అది ఎంతగా, ఇది ఎంత అన్నారు? అది ఐదు వందలు.
ఐదు వందలు.
అది పెద్దలు కూడా తాగచ్చా?
నువ్వు కూడా తాగొచ్చు,
పెద్దలు కూడా తాగచ్చమ్మా.
మంచిది. నీకు ఎక్కడ దొరుకుతుంది అక్క నీ పాలు చెప్పు.
ఇప్పుడు పిండేస్తాయి, మధ్యాహ్నం సాయంత్రం పిండేది. ఒక్క నిమిషం ఉండు. దాన్ని మూడు బిల్లునా కడుపులో తాగొచ్చు, మా పిల్లకి మంచిది, కడుపుతో
తాగొచ్చక్క.
అది ఆ గిన్నెటి ఎంత ఇది?
ఇది ఐదు వందలు అన్న.
ఐదు వందలు ఇదే. ఇంకొకటి ఇంకా రెండు గిన్నెలు అవి చూపి
కొంచెం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట.
ఇది నూట యాభై అన్న.
పట్టుకో. అది నూట యాభైది, ఇది నూట యాభైయా?
ఇది రెండు వందలు
ఇది రెండు వందలు.
ఆ.
ఓ, మంచి కాస్ట్లీ అయితే. ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు అక్క మీరు?
మేము ఆదిలాబాద్ నుంచి వస్తున్నాము.
ఇక్కడ ఎక్కడ ఉంటున్నారు?
అవుట్
దానికి బాగా పెడతారు అయితే ఏమేమి పెడతారు ఫుడ్?
గడ్డి
అంతే ఉత్త గడ్డే.
మే ఇది ఏ పడుతుంది దానికి సజ్జలు అవే పడతాయి. గోన్లు, సజ్జలు, చేన్లు, ఆవులకి ఏం వేస్తున్నాం, ఏం వేస్తున్నారు.
ఉమ్. ఓకే ఓకే. మిల్క్ సాల్ట్ ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయరా? గుట్టు గుట్టు తాగేసినావు కదా. గుడ్ బై. నీ స్ట్రెంత్ చూపించు. ఒర్రే గుడ్ బై ఆడిన కాడు భలే వచ్చింది స్ట్రెంత్. పాడు టచ్ చేయకూడదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట కంప్లీట్ వీడియో, డాంకీ సంబంధించిన వీడియో. సో మేము వెళ్ళింది ఒక పని అయితే ఇది మా కంటికి కనిపించింది. సో ఎప్పుడు ఇది అవ్వలేదు, ఎప్పుడూ తాగించలేదు కదా అనేసి ఫస్ట్ టైం ట్రై చేయించామన్నమాట. సో ఈరోజు గుర్తుండిపోద్ది. సో పెద్దవాళ్ళని కూడా ఇమీడియట్గా వెంటనే కనుక్కొని తాగిపించచ్చా అనేసి డాడీ వాళ్ళని కూడా అడిగి ఇమీడియట్గా తాగిపించామన్నమాట. చూసారు కదా ఆల్రెడీ అది చిన్న కప్స్ చాలా చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ చూపించిన cup five hundred rupees, second చూపించింది వన్ ఫిఫ్టీ అండ్ లాస్ట్ది టూ హండ్రెడ్. సో గాడిద పాలు కూడా చాలా ఇంపార్టెంట్ అనేసి నాకు ఈ రోజుతో అర్థమైపోయింది అనమాట. అంటే నేను వీడియోస్ అన్నీ చూస్తున్నాను, యూట్యూబ్లో అక్కడెక్కడ చూస్తున్నాను, బట్ లైవ్లో అంటే త్రీ గ్లాసెస్ యాడన్కి ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తాగాడు, అది నేను హైలైట్ అనమాట. అది నేను షాక్ అయిపోయాను. అసలు ఇంట్లో నార్మల్ మిల్క్ తాగమంటే కూడా చాలా లేట్ చేస్తాడు, కానీ అక్కడ పోసిన వెంటనే ఇచ్చిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ తాగేశాడు. ఫైనల్గా చూసారు కదా ఎలా ఉన్నాయని అడిగినా కూడా అది స్వీట్గా ఉన్నాయని అన్నాడు. సో దాంతో నాకు బిలీఫ్, నమ్మకం వచ్చేసింది అనమాట గాడిద పాలు కూడా బాగుంటుందని. <clears throat> ఫైనల్గా నేను కూడా లైట్గా టేస్ట్ చూశాను, ఓకే గుడ్, బాగున్నాయి అండ్ నో ప్రాబ్లం. ఇలానే మీ చిన్నపిల్లలకు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందంట అంట. But I don't know, we don't know, చూస్తాము, చెప్తూ ఉంటాం అనమాట.
సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. సో ఇలాంటి వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Not only ఇలాంటి వీడియోస్, సో నా స్పోర్ట్స్ సంబంధించింది, ఫ్యామిలీ సంబంధించింది, ఎవ్రీథింగ్. సో మీకు నచ్చినట్లే అయితే like, share and subscribe. Subscribe ఖచ్చితంగా చేయండి. Love you all, bye.